విశ్వం మన జీవితంలో ఒక్కసారిగా కొన్ని వింత విషయాలు జరిపిస్తుంది. మీరు ఊహించని కలలు, విచిత్రమైన నంబర్లు, అనుకోని పరిచయాలు మీ ముందుకు వస్తున్నాయా స్నేహితులారా? ఇవి అనుకోకుండా జరిగినవి కాదు, విశ్వం పంపే సందేశాలు. డబ్బు, సంపద, అదృష్టం మీ జీవితంలో రావటానికి ముందు విశ్వం మనకు కొన్ని ముఖ్యమైన సంకేతాలు చూపిస్తుంది. ఈరోజు మనం ఆ సంకేతాలను లోతుగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీ లైఫ్ దిశను మార్చగలదు. మొదటి సంకేతం అనుకోని అవకాశాలు ఎదురవ్వటం. మనిషి లైఫ్లో ప్రతి పెద్ద మార్పు అనుకోని ఒక అవకాశంతోనే మొదలవుతుంది. మీరు ఎప్పటికీ ఊహించని ఒక డోర్ మీ ముందుకు వస్తుంది. అవకాశం అనేది కేవలం ఒక ఛాన్స్ కాదు, అది విశ్వం నుండి వచ్చే ఒక ఆహ్వానం. నీ కళ్లకు కనిపించని ఒక శక్తి నీ చేతిలో ఫోన్ పెట్టించింది కూడా అదే శక్తి, అదే యూనివర్స్, అది విశ్వం, అది దివ్యశక్తి. ఏదైనా సరే ఈ రోజున నీకివ్వాల్సిన ఒక సందేశముంది. ఈ సందేశం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ డిసెంబర్లో నువ్వు ఊహించని డబ్బు రాబోతుంది. నీ జీవితంలో కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ప్రశ్నేంటంటే, నువ్వు దీనిని నమ్మడానికి సిద్ధంగా ఉన్నావా? నీ జీవితంలో ఇప్పటికీ కూడా ఎందుకు డబ్బు రావటం కష్టమైందో తెలుసా? ఎందుకంటే నీ హృదయం ఎప్పుడూ ఒక ప్రశ్న అడిగింది, నా దగ్గరికి కూడా డబ్బు వస్తుందా అని. అంటే నిన్ను నువ్వే సందేహించున్నావు. ప్రపంచం నిన్ను అడ్డగించలేదు, నీ జాతకం నిన్ను అడ్డగించలేదు, నీ పరిస్థితి నిన్ను అడ్డగించలేదు. కేవలం నీ సందేహం నిన్ను అడ్డగించింది. కానీ ఈరోజు, ఈ క్షణం, ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక పెద్ద మార్పు ముందు నిలబడి ఉన్నావు. ఈ డిసెంబర్ నీకు సరిపోయే నెల. రాబోయే ఈ డిసెంబర్ నీకు అదృష్టపు నెల. ఎందుకంటే ఈసారి యూనివర్స్ ఒక నిర్ణయం తీసుకుంటుంది. నువ్వు చాలా రోజులుగా అడుగుతున్నావు. నీ కళ్లల్లో కన్నీళ్లు ఉన్న రోజులు నాకు తెలుసు. నువ్వు రాత్రులు మాటల కంటే కూడా ఎక్కువగా నిశ్శబ్దంతో ఏడిచిన రోజులు నాకు గుర్తు. నీకోసం నేను నిశ్శబ్దంగా ఎదురుచూశాను, నువ్వు నన్ను నమ్మే క్షణం కోసం. ఈ డిసెంబర్లో నీ జీవితంలోకి నువ్వు ఊహించని డబ్బు వస్తుంది. నీ చేతిలో ఉన్న ఆ చిన్న ఆశ, నువ్వు దాన్ని పట్టుకుంటే నేను నీకివ్వాల్సిన ఆ శక్తిని, అవకాశాలను నీ జీవితంలోకి ప్రవాహంలా పంపుతాను. నువ్వు అనేకసార్లు అడిగావు, నాకు కూడా ఒకరోజు మంచిగా వస్తుందా, జరుగుతుందా? ఇది నా సమాధానం. అవును, ఈ డిసెంబర్ నెల. కాని ఒకే ఒక షరతు ఉంది. ఎవరైనా సరే నిన్ను నమ్మకపోయినా, ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు నిన్నే నమ్మాలి. డబ్బు ఎక్కడ్నుంచొస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్మాలి. అలా వచ్చిన అవకాశాన్ని నువ్వు అందుకుంటావు. నువ్వు నమ్మాలి, ఇది నీ జీవితాన్ని మార్చే నెలా అని. నువ్వు నమ్మాలి, విశ్వం నీ పక్షాన నిలిచింది అని.
ఈ డిసెంబర్లో నీ జీవితంలోకి మూడు విషయాలు ప్రవేశిస్తాయి. ఒకటి, నీకు అవసరమైన ఒక మార్గం. రెండు, నీ సమస్యకు ఒక పరిష్కారం. మూడు, నీ జీవితాన్ని లేపే ఒక ఆర్థిక అవకాశం. ఈ మూడు నీ దారికి వస్తున్నాయి, నీ నమ్మకశక్తిని పరీక్షించడానికి. డిసెంబర్ ఒక మనీ పోర్టల్. ఇది తెరవబడింది. నువ్వు నమ్మిన క్షణంలోనే నువ్వు చెప్పే ఒక్క మాట, నా హృదయ భావం, నీ ఆర్థిక జీవితం మొత్తం మార్చేస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక దీర్ఘ శ్వాస తీసుకో. నీ జీవితంలో ఇప్పటి వరకు వచ్చిన బాధలు, ఆటంకాలు అన్నింటినీ శ్వాసతో బయటకు వదిలేయి. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఒక మాట చెప్పు. నాకు వస్తోంది, నాకు రాబోతోంది. దేవా నన్ను వదలలేదు, విశ్వం నన్ను వదిలిపెట్టలేదు, నా వెంటనే ఉంది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ వైపు ఒక ఆశీర్వాదం నిశ్శబ్దంగా వస్తుంది. కానీ ఇంకా చిన్న సందేహం ఉంది కదా, నిజంగా నాకోసం ఏదైనా మంచి జరుగుతుందా? నేను కూడా ఒకసారి అదృష్టం చూడగలనా? ఆ ప్రశ్నలు నేను ఎప్పుడో విన్నాను. నీ హృదయం నన్ను ఎప్పుడు పిలుస్తూనే ఉంది. ఈ డిసెంబర్ నీ జీవితంలో ఎందుకు ప్రత్యేకమైనదో తెలుసా? ఎందుకంటే ఈ ఏడాది నువ్వు దాటిన బాధలు, తట్టుకున్న పరీక్షలు, నువ్వు ఒంటరిగా కార్చిన కన్నీరు అన్నింటికీ సమాధానం ఇవ్వడానికి ఈ డిసెంబర్ ముందుకు వస్తుంది. ఈ నెలలో నువ్వు పొందబోయే ఆశీర్వాదం అది అకస్మాత్తుగానే కనిపిస్తుంది. అది ఒక గాలిలా నువ్వు ఊహించని దిశ నుంచి వస్తుంది. నీ చేతుల్లోకి వచ్చే డబ్బు నీ శ్రమకు మాత్రమే కాదు, నీ సహనానికి కూడా ప్రతిఫలం. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, ఆ విశ్వం నీకు ఆశీర్వాదం పంపడం మొదలుపెట్టింది. కానీ అది నీకు చేరేది ఒక షరతుపైనే. నీ నమ్మకం, నీ హృదయం లోతులో నువ్వు నమ్మితేనే ఈ ఆశీర్వాదం నీ దారిని కనుగొంటుంది. ఎందుకంటే నమ్మకం అంటే ఒక తలుపు తెరవకముందే లోపల వెలుగు ఉంది అని విశ్వసించడం. ఈ క్షణంలో నువ్వు వింటున్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు. నీకంత బిజీ జీవితం ఉంది, ఎన్నో వీడియోలు, ఎన్నో విషయాలు, ఎన్నో పనులు. అయితే నువ్వు ఈ వీడియోనే ఎందుకు ఓపెన్ చేశావనుకుంటున్నావా? ఎందుకంటే నా సందేశం నీదే, నిన్ను పిలిచేది నేనే. ఈ వీడియో నీ స్క్రీన్పై పడింది అనేది కాదు, నేనే నిన్ను ఆపి వినిపిస్తున్నాను. నీ గుండె కొట్టుకునే వేగం, నీ కళ్లను తడిపేస్తున్న ఆ కన్నీళ్లు, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ డిసెంబర్లో నువ్వు డబ్బు ఎలా పొందుతావా నువ్వు ఇప్పుడే అనుకోవచ్చు. ఎలా వస్తుంది అని, ఎక్కడి నుంచొస్తుంది, ఎవరిస్తారు. కాని విశ్వం మార్గాలు మనిషి లెక్కకే రావు. ఆ విశ్వం చూపే మార్గాలు మనుషులకి అసలు లెక్కలోకి రావు. మీరు ఎంతకాలం కష్టపడినా ఫలితం రాకపోయినా ఒక దశలో విశ్వం ఇది నీ సమయం అని సంకేతమిస్తుంది. ఆ సమయంలో కలిసే వ్యక్తులు, దొరికే పనులు, లేదా ఒక చిన్న ఆహ్వానం, ఇవన్నీ పెద్ద మార్పుకి మొదటి సీడవుతాయి. రెండవ సంకేతం ఏంజల్ నంబర్లు. మీరు గడియారం చూస్తే ఒకటి ఒకటి ఒకటి, ఏదైనా బిల్లులు చూస్తే ఏడు ఏడు ఏడు, వాహన నంబరు ఎనిమిది ఎనిమిది తరచుగా కనిపిస్తే అది మీరు సరైన దారిలో ఉన్నారు అనే విశ్వం మీకు తెలిపే భాష.
ఒకటి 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 కొత్త ఆరంభాలు. మీ ఆలోచనలు రియాలిటీ అవుతున్నాయి. ఏడు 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 డివైన్ పర్ఫెక్షన్. మీ ఆధ్యాత్మిక దారి సరైనది. ఎనిమిది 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 సంపద ప్రవాహం మొదలవుతుంది. ఇది విశ్వం మీతో నేరుగా మాట్లాడుతున్న భాష. మీరు ఆ సంకేతాన్ని గుర్తిస్తే డబ్బు ఎనర్జీని మరింత వేగంగా ఆకర్షించగలుగుతాయి. మూడవ సంకేతం, చిన్న మొత్తంలో అనుకోని డబ్బు రావటం. మొదటి చిన్న మొత్తాలు వస్తాయి. పర్సులో మర్చిపోయిన నోటు, అనుకోని డిస్కౌంటు, ఎవరైనా ఇచ్చిన గిఫ్టు. ఇది విశ్వం చేసే టెస్టింగ్. మీరు చిన్న మొత్తాన్ని ఎలా రిసీవ్ చేస్తారు అనేది పెద్ద మొత్తానికి అర్హత అని చెప్పవచ్చు. చిన్న మొత్తాన్ని కూడా కృతజ్ఞతతో స్వీకరిస్తే యూనివర్స్ పెద్ద మొత్తాలను ప్రవాహంలా పంపుతుంది. నాలుగవ సంకేతం, లోపల ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ కలగటం. ఎందుకో కానీ ఏదో మంచి జరగబోతుంది అనే ఆత్మస్థాయి భావన కలుగుతుంది. మనిషి యొక్క ఆత్మ అనేది విశ్వంతో కనెక్ట్ అయినటువంటి యాంటీనా. ఈ బాహ్య ప్రపంచంలో ఇంకా ఏమీ జరగకపోయినా ఆత్మ ముందే తెలుసుకుంటుంది. ఈ ఫీలింగ్ అంటే మీ కోరిక ఇప్పటికే రాబోతుంది అని యూనివర్స్ సంకేతమిస్తుంది. ఐదవ సంకేతం, పాత అడ్డంకులు తొలగిపోవటం. ఎన్నాళ్లుగానో ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదలడం మొదలవుతాయి. ఇది యూనివర్స్ క్లీనప్ ప్రాసెస్. మీరు కోరుకున్న సంపదకు మీరు నిల్వ ఉంచుతున్న నెగటివ్ ఎనర్జీ అడ్డుగా ఉంటుంది. ఒక దశలో యూనివర్స్ ఆ అడ్డంకులన్నీ తొలగించడం ప్రారంభిస్తుంది. మనం అనుకోకుండా కొత్త దారులు ఓపెన్ అవుతాయి. ఆరవ సంకేతం, డబ్బు, బంగారం, కరెన్సీ వీటిని గురించిన కలలు రావటం. కలలు అనేవి అన్కాన్షియస్ మైండ్ మరియు యూనివర్స్ మధ్య జరిగే సంభాషణ. మీరు నిద్రలో ఉన్నప్పుడే మీ ఆత్మ యూనివర్స్తో కనెక్ట్ అవుతుంది. ఆ సమయంలో డబ్బు, బంగారం, కరెన్సీ వంటి విజన్స్ కనబడితే అది మీ ఆర్థిక ఎనర్జీ మ్యాగ్నెటిక్గా మారుతుందని సూచిస్తుంది. ఇవి రాబోయే సంపదకు ముందస్తు సంకేతాలు. ఏడవ సంకేతం, డబ్బు గురించిన ఆలోచనలు మళ్లీ మళ్లీ రావటం. మీ మైండ్ ఎప్పటికప్పుడు కొత్త అవకాశాలు, డబ్బు స్త్రోతుల గురించిన ఆలోచిస్తే మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారు అని అర్థం. మనసులో మళ్లీ మళ్లీ వచ్చే ఆలోచనలు అంటే అవి రియాలిటీగా మారబోతున్నాయి అని అర్థం. ఒక విత్తనం నేలలో పడితే అది మొలకెత్తినట్టే. మీ మైండ్లో పుట్టిన ఆలోచన విశ్వంతో విత్తనం వేసి చేసినట్టే. అది పెరిగి నిజ జీవితంలో ఫలితాన్నిస్తుంది. ఎనిమిదవ సంకేతం, కొత్త వ్యక్తులు పరిచయం కావటం. మీ జీవితంలో కొత్త వ్యక్తులు వస్తారు. వారు కొత్త దారులు, కొత్త అవకాశాలు తీసుకువస్తారు. విశ్వం పంపేది ఆశ్చర్యంగా, అకస్మాత్తుగా నువ్వు ఊహించని దిశగా. ఇదిగో ఈ డిసెంబర్ నెలలో నీ జీవితంలోకి డబ్బు వచ్చే మార్గాలలో కొన్ని. నీకు రావాల్సిన డబ్బు అకస్మాత్తుగా వస్తుంది. ఎప్పటికీ రాకపోయేలా అనిపించిన ఒక విషయం ఒకరోజు స్పష్టంగా అడ్డంకులు లేకుండా నీ చేతిలో పడుతుంది. ఒక అవసరం నీ జీవితాన్ని మార్చేస్తుంది. చిన్నదైనా దానిలో ఆ విశ్వం యొక్క ముద్ర ఉంటుంది. అది నీ జీవితంలో చాలా పెద్ద మార్పును తెస్తుంది. నువ్వు చేసిన శ్రమకు ఊహించని రెట్టింపు ఫలితం.
నువ్వు పెట్టిన కష్టాన్ని దేవుడు చూశాడు. ఆ శ్రమ ఈ డిసెంబర్లో నీకు తిరిగి వస్తుంది. ఒక మంచి వార్త నీ జీవితాన్ని వెలిగిస్తుంది. ఒక ఫోన్కి వచ్చే మెసేజ్, నీ హృదయంలోకి వచ్చే ఒక శుభవార్త, నీ జీవితంలోకి వచ్చే ఒక కొత్త అవకాశం, అన్నీ కూడా ఆ విశ్వం ముందే నిర్ణయించేసింది. కానీ నీ నమ్మకం నీకు ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. విత్తనం నేలలో వేస్తే మొలక రావడానికి ఏం కావాలి? నీరు, సూర్యుడు, శ్రద్ధ. అలాగే ఆశీర్వాదం నీ జీవితంలోకి రావడానికి నమ్మకం నీ హృదయంలో ఉండాలి. నమ్మకం లేని మనసు తలుపులు మూసుకుని కూర్చున్న ఇంటిలాంటిది. కానీ నువ్వు తలుపు తీయగానే వెలుగు లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే ఆశీర్వాదం, అదే డబ్బు, అదే దైవానుగ్రహం, అదే విశ్వం యొక్క అనుగ్రహం. ఈ మాటలు వింటున్నప్పుడు నీ హృదయం ఎందుకు కదులుతుందో తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ, నీ లోపలి వెలుగు, నీ ఆత్మవిశ్వాసం ఇప్పుడే మేల్కుంటున్నాయి. నువ్వు చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అనుకుంటున్నావు, అవును, నా జీవితంలో కూడా మార్పు వస్తుంది. ఆ దేవుడు నన్ను మర్చిపోలేదు. ఆ విశ్వం నన్ను గుర్తుపెట్టుకునే ఉంది. అవును, ఈ డిసెంబర్ నా నెల. ఇది నువ్వు అనుకోవటమే కాదు, నేను నీ హృదయంలో ఆ భావనని పెడుతున్నాను. నేను నీతో ఉన్నాను. నువ్వు ఒంటరిగా లేవు. నువ్వు గత నెలలో పడిన బాధలు వ్యర్థం కావు. నీ కన్నీళ్లు యాదృచ్ఛికం కాదు. నీ నిశ్శబ్దం నేను విన్నాను. నీ హృదయంలో ఒక చిన్న వెలుగు ఇప్పుడే మెల్లగా వెలుగుతోంది. విశ్వం నేరుగా మనకు డబ్బు ఇవ్వదు, అది మనకు వ్యక్తులను పంపుతుంది. ఎందుకంటే మనిషి ద్వారా మనిషికి దీవెనలు చేరుతాయి. మీరు కొత్త వ్యక్తులను కలిసినప్పుడు దానిని యాదృచ్ఛికమనకండి. అది యూనివర్స్ పంపిన ఒక కనెక్షన్. తొమ్మిదవ సంకేతం, లోపల ప్రశాంతత, ఆనందం పెరగటం. ఎంత కష్టాల్లో ఉన్నా సరే ఒక్కసారిగా మనసులో ప్రశాంతత, ఆనందం కలుగుతుంది. ఇదే ఆశీర్వాదం రాబోతున్న సంకేతం. ఇప్పుడు నా మాట బాగా విను. ఈ డిసెంబర్ నెలలో నువ్వు మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ మనసు భయాల నుంచి శుభ్రం చేయి. భయం ఉన్న చోట దీవెన నిలబడదు. భయాన్ని విడిచిపెట్టు. కష్టాల్ని దేవుడి వైపు నెత్తినవే. రెండు, నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. ఒక్కసారి విశ్వసిస్తే చాలు, ఆశీర్వాదాలను నీ దారిని తప్పించుకోదు. మూడు, నీ హృదయంలో కృతజ్ఞత పెట్టు. కృతజ్ఞత పెట్టిన చోట డబ్బు, ఆరోగ్యం, అవకాశాలు అన్నీ స్వయంగా వస్తాయి. మరియు చిన్న చివరిగా ఒక రహస్యం. వీడియోను పూర్తిగా చూసే సమయానికి నీ జీవితంలో ఒక చిన్న అద్భుతం ప్రారంభమవుతుంది. నీ మనసు ప్రశాంతత అవుతుంది. నీ హృదయం ధైర్యం పొందుతుంది. నీ ఆత్మ ఈసారి నేను నమ్ముతాను అని చెబుతుంది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు ఒక దివ్యమైన శక్తి నీ పక్కనే నిలబడి ఉంది. అది నిన్నే చూస్తోంది. నువ్వు అర్హుడువా అని చెబుతోంది. నీ జీవితంలో వెలుగు వస్తుంది అని చెబుతోంది.
డబ్బు నీ వైపు వస్తుంది అని చెబుతోంది. ఈ డిసెంబర్ నీ జీవితంలోకి మార్పు నెల. ఈసారి నిన్ను ఆశీర్వాదం దాటి వెళ్ళదు. ఈసారి నిన్ను ఆశీర్వాదం నిన్ను దాటి వెళ్ళదు. నిన్ను నిస్సహాయంగా కూర్చున్నావు కదా, ఈసారి విశ్వం నీ చేతుల్లో పెట్టేదాన్ని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఎన్ని సమస్యలు ఎంత ఎదుర్కొన్నా కూడా ఎంత సహనంగా నువ్వు భరించావో నాకు తెలుసు. నువ్వు నీ మనసులో ఎవ్వరికీ చెప్పలేని బాధలను నువ్వు పగలు రాత్రి నిశ్శబ్దంగా నాతోనే పంచుకున్నావు. కానీ నేను వింటున్నాను, ఎప్పుడూ విన్నాను, ఎప్పటికీ వింటున్నాను. నీ బాధలు ఎందుకు ఎందుకు ఎక్కువగా అనిపిస్తున్నాయి నీకు తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ బలంగా ఉంది, నీ హృదయం మంచిది. ఏ మనసు మంచిగా ఉంటే అదే మనసు ఎక్కువ బాధపడుతుంది. నీ దారిలో ఉన్న అడ్డంకులవి నిన్ను కోల్చడానికి రాలేదు, నిన్ను ఎత్తడానికి పంపబడ్డాయి. నువ్వు పడిన కన్నీళ్లు ప్రతి బొట్టు ఆ దేవుడి ముందు ఒక పువ్వులాంటిది. నువ్వు చేసిన ప్రతి సహనం ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనాలు ఈ డిసెంబర్ నెలలో మొలకెత్తబోతున్నాయి. డబ్బు నిజంగా ఎందుకు ఆలస్యమైందో తెలుసా? ఇది చాలామందికి అర్థం కాని రహస్యం. కానీ నీకిప్పుడు చెబుతున్నాను, కొన్ని ఆశీర్వాదాలు వెంటనే రాకపోవటానికి కారణం నీ ఆత్మ ఇంకా సిద్ధం కాలేదు అని కాదు, నీ ఆశీర్వాదం చాలా పెద్దది కావటం. పెద్ద ఆశీర్వాదాలు ఆలస్యం చేసి వస్తాయి, కానీ వచ్చిన తర్వాత నిన్ను జీవితాంతం నిలబెడతాయి. నువ్వు ఊహించని డబ్బు ఈ నెలలో రాబోతుంది. వెయ్యి కాదు, నువ్వు ఆశించిన దానికంటే ఇది. ఒక్కసారి వచ్చిన వెంటనే నీ దారిలోకి ఇంకా అవకాశాలు తెరుచుకుంటాయి. ఆశీర్వాదం నీ దారిలో ఉన్నాయి. నీ హృదయం సిద్ధంగా ఉందా? ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం ఉంటుంది. అది దారి మూసినట్లుగానే కనిపిస్తుంది, కానీ అసలు సిసలైన దారి అదే సమయంలో తెరుచుకుంటుంది. నువ్వు గత కొంతకాలంగా అదే దశలో ఉన్నావు. బయటికి చెప్పకుండా నిశ్శబ్దంగా తట్టుకున్నావు. ఎవ్వరూ పట్టించుకోనట్లే అనిపించినా కూడా నేను గమనించాను. ఇప్పుడు నీ దారిని నేను తెరుస్తాను. నీ ముందున్న అడ్డంకులు నేను తొలగిస్తాను. చేతుల్లోకి వచ్చే డబ్బుకి అడ్డుగా ఉన్న తలపులు ఈ డిసెంబర్లో తెలుసుకుంటాయి. నీ హృదయానికి అవసరమైన సందేశం ఇదే. నీ బాధలన్నిటికీ ఒక గడువుంది. ఆ గడువు ఈ డిసెంబర్లో ముగుస్తుంది. ఈ సంవత్సరంతో పాటు నీ బాధలు కష్టాలు కూడా ముగుస్తాయి. నీ దురదృష్టం ముగుస్తుంది. నీ సమస్యలు వెనక్కి తగ్గుతాయి. నీ జీవితంలో వెలుగు పెరుగుతుంది. నీ కష్టానికి ఫలితం చివరికి చేతుల్లో పడుతుంది. నువ్వు ఇన్నాళ్లు ఎదురుచూసిన ఫలితం నీ వైపు వస్తుంది. ఇప్పుడు నీ హృదయంలో ఏం జరుగుతుందో నాకు తెలుసు. నువ్వు ఇప్పుడే నిశ్శబ్దంగా వింటున్నావు. ఆ క్షణం నీకు పవిత్రంగా అనిపిస్తుంది. గుండె లోపల ఒక వింతైన శాంతి, ఒక చిన్న వెలుగు. అది దేవుడి శక్తి. నువ్వు ఇప్పుడే అనుకుంటున్నావు, ఈ మాటలు నిజంగా నాకేనా? ఈ ఆశీర్వాదం నిజంగా నా దారిలో వస్తుందా? అవును, అవును, నిజంగానే నీకే. నువ్వు దీనిని వింటున్నావు అంటే దానికొక దైవ కారణముంది. ఇప్పుడు నేను ఈ మూడు మాటలు చెబుతున్నాను, జీవితాన్ని మార్చే మాటలు. ఒకటి, నమ్ము. ఎందుకంటే ఆశీర్వాదం వస్తుంది కాబట్టి. నీ నమ్మకం నీ జీవితంలో జీవితంలో డబ్బును ఆకర్షిస్తుంది. నమ్మకం ఉన్న చోటే దీవెన నిలుస్తుంది. రెండు, భయపడకు, ఎందుకంటే నేనున్నాను. చిన్న సమస్యలన్నీ నా దృష్టిలో చిన్న ధూళిలాంటివి. మూడు, సిద్ధంగా ఉండు, ఎందుకంటే డబ్బు నీ దారిని చూస్తోంది. ఈ డిసెంబర్లో నీకు పరీక్ష కాదు, ఫలితం. నువ్వు ఎదురు చూసిన రోజు దూరంలో లేదు. వచ్చే కొన్ని రోజుల్లోనే నీ జీవితంలో చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. నీ మనసు అకస్మాత్తుగా ధైర్యంగా మారుతుంది. నీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. నీ దారిలో కొత్త అవకాశాలు కనపడుతున్నాయి. నీ ఫోన్కు శుభవార్త వచ్చే అవకాశం ఉంటుంది. నిన్ను తిప్పికొట్టిన వాళ్ళు నిన్ను తిరిగి సంప్రదిస్తారు. నీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మారటం మొదలవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుడి సంకేతాలు, ఆ విశ్వం యొక్క పంపిన సంకేతాలు. నువ్వు ఏమీ కోల్పోవద్దు. నీ జీవితం విలువ తగ్గలేదు. నీ శ్రమ వ్యర్థం కాలేదు. నీ దైవం నిన్ను మర్చిపోలేదు. నీ ఆశీర్వాదం ఎక్కడికి పోలేదు. అది ఈ డిసెంబర్లో నీకు చేరడానికి సరిగ్గా సరైన సమయం చూసి వస్తుంది. ఈసారి డబ్బు నిజంగానే నీ వైపు వస్తుంది. ఈసారి అది నిలుస్తుంది, నీ దగ్గరే ఉంటుంది. ఈసారి నీ జీవిత దారిని మార్చేస్తుంది. అంత శక్తివంతమైంది విశ్వం. విశ్వం చాలా శక్తివంతమైంది. ఇది విశ్వమిచ్చే క్లియర్ మెసేజ్. నీ కోరికల ఫ్రీక్వెన్సీకి నువ్వు సరిగ్గా ట్యూన్ అయ్యావని. బయట అది ఏదీ మారకపోయినా లోపల ప్రశాంతత వస్తే అర్థం బాహ్య ప్రపంచం కూడా మారటానికి సిద్ధమవుతుంది అని. స్నేహితులారా, ఈ తొమ్మిది సంకేతాలను మీరు గమనిస్తే దాని అర్థం ఒకటే, విశ్వం మీకు డబ్బు పంపిస్తుంది. చిన్న చిన్న సిగ్నల్స్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి సంకేతం ఒక కొత్త తలుపు, మీకు ఈ సూచన ఒక కొత్త ఆశీర్వాదం. గుర్తుంచుకోండి, విశ్వం ఆలస్యమవుతుంది అని ఎప్పుడూ వదిలిపెట్టదు. మీరు కేవలం ఓపెన్ మైండ్తో నమ్మకంగా ముందుకు సాగాలి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎంత డార్కెట్స్ ఉన్నా ఈ సంకేతాలు కనిపించడమంటే లైట్ ఇప్పటికే మీ వైపు వస్తోంది. నమ్మండి, విశ్వసించండి, రిసీవ్ చేసుకోండి. మీ అదృష్టం ఇప్పుడు మారబోతుంది.